అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం. తెలుగుదేశం పార్టీ మరింత బలంగా నిలబెట్టాలంటే మనమందరం డిజిటల్గా ముందుకు రావాలి. దీనికి మనం చేయవలసింది my TDP app download చేసుకోండి. ముందుగా మీ మొబైల్ ఫోన్లో ఉన్న ప్లే స్టోర్కి వెళ్ళి ప్లే స్టోర్లో my TDP app అని టైప్ చేస్తే టీడీపీ జెండా పట్టుకున్న మనిషి యాప్ కనిపిస్తుంది. ఆ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి. తర్వాత మీ టీడీపీ మెంబర్షిప్ ఐడితో లాగిన్ చేస్తే మీ మొబైల్ ఫోన్కి ఓటీపీ వచ్చిద్ది. ఆ ఓటీపీ టైప్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నా రిఫరెన్స్ నెంబర్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. ప్రతి టీడీపీ కార్యకర్త సభ్యులందరూ కూడా my TDP app తప్పకుండా డౌన్లోడ్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది కేవలం ఒక యాప్ కాదు, పార్టీతో మన అనుబంధానికి ఇచ్చే ఒక డిజిటల్ గుర్తింపు. కాబట్టి బూత్ లెవెల్ కార్యకర్తల దగ్గర నుంచి సీనియర్ నాయకులందరూ కూడా, క్యాడర్ టు లీడర్ ప్రతి ఒక్కరు కూడా my TDP app తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా పార్టీ కార్యక్రమాలు, పార్టీ పథకాలు, నాయకత్వం ఇచ్చే పిలుపు అన్నీ ఒకే చోట ఉంటే ఈ యొక్క my TDP app ద్వారా మనమందరం కలిసి నడవచ్చని తెలియజేస్తూ, ఈరోజే టీడీపీ కార్యకర్తలు ఈ యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మెంబర్షిప్ అవ్వండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుని కలిసి నిర్మిద్దాం. మీ Shaik Sajeela, Guntur deputy mayor.